మహాశివరాత్రి హిందూమతంలోని అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఈ రోజు భక్తులు భగవాన్ శివునికి పూజ చేస్తారు, ఉపవాసం ఉంటారు మరియు రాత్రి జాగరణ చేస్తారు. మహాశివరాత్రి పుట్టిన వైభవం. ప్రాచీన కథల ప్రకారం మహాశివరాత్రికి సంబంధించి పలు పురాణ కథనాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన కథలు ఇవి. ఒకటి. సముద్ర మథన కథ. ఒకానొకప్పుడు దేవతలు మరియు అసురులు పాల సముద్రాన్ని మధించారు. ఆ మథనంలో అమృతంతో పాటు విషం, హాలాహలం ఉద్భవించింది. ఆ విషం చాలా తీవ్రంగా ఉండడంతో సమస్త ప్రపంచాన్ని నాశనం చేసే ప్రమాదం ఏర్పడింది. దేవతలు, మునులు భగవంతుని శివుని వద్దకు వెళ్లి రక్షణ కోరారు. ఆ విషాన్ని భగవాన్ శివుడు తన చేతిలోకి తీసుకుని లోపల మింగకుండా తన కంఠంలో నిలిపి ఉంచాడు. దాని ప్రభావంగా ఆయన గొంతు నీలం రంగులోకి మారిపోయింది. అందుకే ఆయనను నీలకంఠుడు అని పిలుస్తారు. ఈ సంఘటన మహాశివరాత్రి రోజున జరిగినట్లు పురాణాలలో వర్ణన ఉంది. అందువల్ల ఈ రోజున భక్తులు శివుడిని ప్రార్థిస్తారు. పూర్వకాలంలో ఒక వేటగాడు తన కుటుంబాన్ని పోషించేందుకు అడవికి వెళ్లాడు. ఆ రోజు అతనికి ఏమీ చిక్కలేదు. సాయంత్రం అయ్యేసరికి అతను ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. అది బిల్వ వృక్షం, మారేడు చెట్టు. అతనికి తెలియకుండానే ఆ చెట్టు దిగువన ఉన్న శివలింగంపై కొన్ని మారేడు పత్రాలు పడ్డాయి. అదేవిధంగా అతను రాత్రంతా అటు ఇటుగా కదలడం వల్ల మరిన్ని పత్రాలు శివలింగంపై పడ్డాయి. అజ్ఞానంగా అయినప్పటికీ అతను మహాశివరాత్రి రాత్రి నిరాహారంగా ఉండి శివుణ్ణి అర్పించినట్లయింది. ఈ కార్యానికి ఫలితంగా వేటగాన పునర్జన్మలో ఉత్తమ జీవితాన్ని పొందాడని చెబుతారు. మహాశివరాత్రి పూజా విధానం. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటారు. శివలింగాభిషేకం చేస్తారు. పాలు, తేనె, బెల్లం, గంగాజలం మొదలైన వాటితో ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తారు. రాత్రి జాగరణ చేసి శివుని కీర్తనలు పాడుతూ ధ్యానం చేస్తారు. ఈ పండుగ శివుని మహత్యాన్ని తెలియజేయటమే కాకుండా మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించడానికి సూచికగా నిలుస్తుంది. ఈ రోజు శివుని భక్తిగా పూజిస్తే మన పాపాలు తొలగిపోతాయని, ఇహపరాల్లో శ్రేయస్సు కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఓం నమః శివాయ.